నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకం కింద తొలి ఏడాది ఐదు లక్షల మందికి మంజూరు పత్రాలు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీటిని పంపిణీ చేయాలని, మూడు నెలల్లో నెలకు రూపాయలు రెండు వేల కోట్లు చొప్పున ఖర్చు చేసి యూనిట్లు గ్రౌండింగ్ చేయాలని భావిస్తుంది. ఈ పథకం కింద ఇప్పటికే జిల్లాలలో క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఐదు నాటికి జిల్లా మంత్రుల అనుమతితో లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేసేందుకు సంక్షేమ శాఖలు సిద్ధమయ్యాయి. ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహారు పాయింట్ రెండు సున్నా లక్షల దరఖాస్తులొచ్చాయి. లక్ష్యం మేరకు ఇందులో దాదాపు ఐదు లక్షల మంది యువతకు గరిష్టంగా రూపాయలు నాలుగు లక్షల విలువైన యూనిట్లు మంజూరు చేయనున్నారు. యూనిట్ కేటగిరీల వారీగా వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం అంచనా వేసింది. రూపాయలు లక్షలోపు దరఖాస్తుల కోసం నిర్దేశించిన లక్ష్యం కన్నా దరఖాస్తులు తక్కువగా, రూపాయలు ఒకటి నుంచి రెండు లక్షలు, రూపాయలు రెండు నుంచి నాలుగు లక్షల యూనిట్లు కేటగిరీ రుణాలకు భారీగా దరఖాస్తులు వచ్చినట్లు గుర్తించింది. ఉదాహరణకు ఎస్సీ కార్పొరేషన్ కింద రూపాయలు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల విలువైన దరఖాస్తులు ఇరవై వేలు మంజూరు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటే దాదాపు మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది పోటీ పడుతున్నారు. అలాగే బీసీ కార్పొరేషన్ కింద ఇరవై రెండు వేల యూనిట్ల కోసం ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది, ఈబీసీలో ఎనిమిది వేల యూనిట్ల కోసం ముప్పై రెండు వేల మంది దరఖాస్తులు చేశారు. ఈ నేపథ్యంలో దరఖాస్తులను సమగ్రంగా పరిశీలించి నిబంధనల ప్రకారం లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు క్షేత్రస్థాయి కమిటీలు పనిచేస్తున్నాయి. దరఖాస్తులలో అనర్హులను తొలగించేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. ఒక్కసారి సంక్షేమ కార్పొరేషన్ పరిధిలో లబ్ధి పొందిన వారు ఐదేండ్ల పాటు మరోసారి రుణం పొందేందుకు అనర్హులవుతారు. సంక్షేమ కార్పొరేషన్ల వద్ద ఉన్న డేటాబేస్తో దరఖాస్తులను పరిశీలించి అనర్హులను తొలగిస్తున్నారు. లబ్ధిదారుల బ్యాంకు ఖాతా వివరాలను ఆధార్ డేటాబేస్తో పరిశీలించి సరైన ఖాతాలు ఇచ్చారా లేదా పరిశీలిస్తున్నారు. మండలాలు, జిల్లాలు, మున్సిపాలిటీలు, నగర పాలికలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీల జనాభా ఆధారంగా యూనిట్ల ఖరారుకు ప్రణాళిక సిద్ధం చేశారు. కుటుంబానికి ఒక్కరికే స్వయం ఉపాధి పథకం మంజూరు చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.